Hello friends, welcome to book foods channel. అందరికీ అడ్వాన్స్గా దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటేనే మనకందరికీ గుర్తొచ్చేది మంగళహారతులు, దీపాలు. అయితే ఈరోజు స్పెషల్గా మనము మట్టి దీపాలు, తర్వాత పిండి దీపాలు కాకుండా స్వీట్తో దీపాలు తయారు చేయాలనేసి నేను ఈ విధంగా ట్రై చేశాను. ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగా వచ్చాయి. ఎలా చేశానో కూడా మీకు అందరికి కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, మట్టి దీపాల్లాగా అనిపిస్తున్నాయి, ప్రమిదల్లాగా. ఇవి దీంట్లో వాడిన ప్రతి వస్తువు కూడా తినేదే అండి, ఏది కూడా తినకూడదు ఏది లేదు. దీంట్లో వేసిన అంటే అది నూనె కూడా కాదు, తినే వస్తువే అది కూడా. తర్వాత ఇది కూడా వత్తి కూడా అన్నీ కూడా తినే ఐటమ్స్తోనే తయారు చేశాను. ఎలా తయారు చేశాను చూడండి, మీరు కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలాంటివి మనము ఫంక్షన్స్ అప్పుడు కూడా చేసి పెట్టడానికి బాగుంటాయి. చిన్నపిల్లల ఏదైనా అంటే శారీ ఫంక్షన్ అప్పుడు కానీ పెళ్ళిళ్ళల్లో కూడా అంటే డెకరేటివ్ ఐటమ్ కూడా బాగుంటుంది. దీనికోసం ముందుగా నేను ఇక్కడ శనగపిండిని ఒక బౌల్ నిండా ఫుల్ తీసుకున్నాను. తర్వాత చక్కెర పౌడర్ చేసుకున్నాను చూడండి, వన్ కప్పు. అంటే అదేమో గోపురం లాగా తీసుకున్నా, ఇదేమో తలకొట్టి తీసుకున్నాను. తర్వాత నెయ్యి ఫుల్ కప్ కంటే కొద్దిగా తక్కువ, three by fourth cup three by fourth cup పాలు, తర్వాత కొద్దిగా ఇలాచి, తర్వాత food కలర్ కొంచెం. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ పై బాండ్లీ పెట్టుకొని దీంట్లో నెయ్యి వేసేసుకుందాము. నెయ్యి ప్లేస్లో మీరు నూనె కూడా యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. తర్వాత మనము కొలిచి పెట్టుకున్నటువంటి శనగపిండి ఫస్ట్ ఒకసారి జల్లెడ పట్టుకొని ఉంచుకోవాలి. జల్లెడ పట్టుకున్న దాన్ని మనం యూజ్ చేసుకోవాలన్నమాట. దాన్ని గోపురం లాగా ఒక కప్ ఫుల్ కప్పు వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకొని వేయించుకోవాలి మంచిగా. మనము బేసన్ లడ్డూకి వేయించినట్టుగా వేయించాలి. నాకు ఎప్పుడైనా కూడా అంటే ఇట్లాంటివి నేను ట్రై చేస్తూ ఉంటాను అన్నమాట. నాకు ఇంట్రెస్ట్ కాబట్టి అంటే ఎట్లా వస్తాయి ఏమి అనేసి ట్రై చేస్తూ ఉంటాను. అంటే ఏదైనా కూడా మనము మామూలుగా sweet స్వీట్లా కాకుండా కొంచెం క్రియేటివ్గా ఏమైనా చేయగలమా అనేసి నాకు ఇంట్రెస్ట్ కూడా కాబట్టి నేను ఫుడ్లో ఈ క్రియేటివ్ పనులు అనేది ట్రై చేస్తూనే ఉంటాను ఎప్పుడు కూడా. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి మంచిగా. శనగపిండిని అంతా ఉండలు లేకుండా, ఎక్కడ ఉండగట్టకుండా. శనగపిండి మనం ఫ్రై చేసేటప్పుడు మాత్రము అసలు స్టవ్ చెయ్యి వదలకుండా ఫ్రై చేసుకోవాలి, లేకంటే మాడిపోతుంది. బేసన్ లడ్డూకి ఫ్రై చేసినట్టుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ఫ్రై అయ్యే కొద్దీ ఏమవుతుందంటే లోపల నుంచి మనకు ఎక్స్ట్రా అంటే ఫ్రై అయ్యింది అని ఎట్లా తెలుస్తుంటే మనకు స్మెల్ కూడా వస్తుంది, ఆ గీ అంతా కూడా మళ్ళీ వదులుతుంది అనమాట. కొద్దిగా లూజ్ అవుతుంది, అదంతా కూడా వదిలేస్తుంది అనమాట. అంటే దానికి కావాల్సినంత పట్టుకొని మిగిలిందంతా చూడండి ఈ విధంగా గీ అనేది బయటకు వదులుతుంది. చూడండి ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంటే లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వేయించుకుంటే మనకు మంచి కలర్ ఈ విధంగా కలర్ వస్తుంది. ఇప్పుడు దీనిలో కొద్ది పోర్షన్ మన నేను పక్కకు పెట్టేసుకుంటున్నాను. అది దీపాలు ప్రిపేర్ చేసుకోవడానికి కొద్ది పోర్షన్ పక్కన పెట్టేసుకుంటున్నాను. అంటే రెండు రెండు సార్లు చేయడం ఎందుకనేసి ఒకేసారి ఈ విధంగా ట్రై చేస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను ఇది. ఇంకా వేరే రెసిపీస్లో అంటే ప్రయోగాలు చేశాను, అవన్నీ కూడా అంటే డిఫరెంట్ షేప్స్లో చేయడం అవన్నీ వచ్చు, కానీ ఇది మాత్రం ఈసారి మాత్రం ఫస్ట్ టైం చేస్తున్నాను. దీనిలో పాలు తీసుకున్నాం కదా, అది ఒక హాఫ్ కప్పు ఫస్ట్ వేసుకున్నాను. ఇది కొద్దిగా ఇదైన తర్వాత మిగిలినవి వేసుకుందాం. చూడండి, అంటే ప్లేట్కి తర్వాత దీపాలకి కొద్దిగా వేరియేషన్ ఉండాలనేసి, అంటే కలర్ చేంజ్ ఉండాలి అనేసి ఈ విధంగా చేస్తున్నాను. లేదు అంటే అంతా ఒకేటి కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మిగిలిన పాలు కూడా అన్నీ వేసేసుకున్నాను. అంటే ఈ ప్లేట్ కూడా మనము తినడానికి యూజ్ అవుతుంది, అంటే వేస్టేజ్ ఏది కాదనమాట. తర్వాత మనం తినడానికి యూజ్ చేసుకోవచ్చు. లేదంటే డెకరేటివ్ పీస్గా అంటే ఆ త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటుంది కదా దీపావళి, కంపల్సరీగా పైన మనం ఏదైనా కవర్ ర్యాప్ చేసేసి నీట్గా పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఒక ప్లేట్కి విధంగా నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి ముందుగానే. ఇప్పుడు మనం పాలు వేసి ఇలా ఉడికించుకున్నాం కదా, దీన్ని చూడండి ఇది గట్టి పడిపోయింది. దీనిలో మనం ఇప్పుడు చక్కెర వేసుకోవాలి. అంటే చక్కెర పొడి ఉంది కదా, అది వేసుకోవాలి. అది హాఫ్ వేసుకున్నాను, అంటే ఇంకా దానికి కావాలి కదా దీపాలకి, అందుకనేసి హాఫ్ మాత్రం దీనికి వేసుకున్నాను. హాఫ్ కంటే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. చూడండి ఈ విధంగా ఇది కూడా దగ్గర పడిపోయింది. మీకు ఫాస్ట్గా ఉండాలనేసి వీడియో ఫాస్ట్గా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్లేట్కి మనం దీన్ని అప్లై చేసుకుందాము. ఎప్పుడు చేయకపోయినా కానీ ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు కానీ ఇలాంటివి చేస్తూ చేస్తుంటే అది కూడా మనకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఎవరైనా వచ్చినప్పుడు కూడా అంటే ఇలాంటివి పెడితే కూడా అంటే డెకరేటివ్ ఐటెంగా పెట్టినా కూడా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో ప్లేట్. అంటే ఈ దీపావళికి కొత్త అల్లుడిని కూడా పిలుస్తారు కొన్ని ప్రాంతాల్లో. అలాంటప్పుడు మీరు హారతి అది చేసేటప్పుడు జస్ట్ ఇది డెకరేటివ్ పీస్గా పెట్టేసి చుట్టూ దీపాలు తర్వాత పువ్వులు పెట్టేసేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఇది మధ్యలో పెట్టేసి చుట్టూ దీపాలు పెట్టి చుట్టూ పువ్వులు పెట్టాలి. పెడితే ఒక అంటే పక్కన ఒక టేబుల్ పైన బాగుంటుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుంది ఉంది కదా, దానిలో కొద్దిగా షుగర్ వేసుకోవాలి. అంటే చక్కెర పొడి చూసి వేసుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఇలాచి పొడి కూడా వేసుకోవాలి. నేను అక్కడ ఇలాచి పొడి వేయడం మర్చిపోయాను, దీంట్లో మాత్రం వేసుకుంటున్నాను చూడండి దీపాలలో. మీకు చెప్పాను కదా, నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను అనేసి. చూడండి, ఈ విధంగా మనము చక్కెర కలిపేసేసి పెట్టుకున్న తర్వాత మిగిలిన చక్కెర ఉంది కదా, దాన్ని ఇప్పుడు మనము ఒక గిన్నెలో వేసేసుకొని దీనిలో కొద్దిగా వాటర్ వేసుకుందాము. జస్ట్ అది తడిచే విధంగా అంతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇది ఎందుకు చెప్తాను చూడండి. ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసేసి దీన్ని స్టవ్ పై పెట్టుకొని ఒక్క అంటే దీనికి పాకం రావాల్సిన అవసరం లేదు. అంటే మనం జస్ట్ కొంచెమే వాటర్ వేసాం కదా, జస్ట్ అది కరిగేసేసి ఒకసారి మనకు ఉడికితే చాలు అనమాట. అంటే ఒక పొంగు వస్తే చాలు, చక్కెర అనేది కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత ఒక్క పొంగు వస్తే చాలు మనకి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. రకరకాల కర్జకాయలు కూడా ప్రిపేర్ చేయొచ్చు, చాలా రకాల స్వీట్స్ కూడా ప్రిపేర్ చేయగల చేయొచ్చు, చాలా బాగా వస్తాయి. చూడండి, మనం చేస్తూ ఉంటేనే ఏదైనా వస్తుంది. ఒకసారి ఒకటికి రెండు సార్లు చేస్తే అదే ఐడియా వస్తుంది. మనం ముందు మనము వేయించి పెట్టుకున్నాం కదా, అంటే అది చక్కెర పొడి కలిపి పెట్టుకున్నాం కదా వేయించిన శనగపిండిలో బేసన్లో, దాంట్లో ఈ పాకం కొద్దిగా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ బేసన్ మనము ఎంత చేసినా కూడా అది లూజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది, ఎప్పుడు కూడా లూజ్ అవుతుంది బేసన్ అనేది. కాబట్టి కొద్దిగా పాకం వేసామనుకోండి అది టైట్గా కూర్చుంటుంది. మనం దీపం చేసినా కూడా కాస్త టైట్గా కూర్చుంటుంది. అయినా కూడా నాది కొంచెం లూజ్ అయింది, ఇంకా కొద్దిగా గట్టిగా అవ్వాల్సింది. చూడండి, పాకం వేసిన తర్వాత ఇలా గట్టిగా అయింది చూడండి. ఇలా ఉంటే మనకి దీపాలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మరి మెత్తగా అంటే లూజుగా ఉంటే దీపాలు సరిగ్గా చేయడానికి రాదు. మరీ గట్టిగా అయింది కాబట్టి కొద్దిగా పాలు చేతితో ఇలా మెత్తగా చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మనము ఎంతగానో చేసుకుంటే అంటే పిసుకుతే దాన్ని చాలా మెత్తగా అయిపోతుంది అన్నమాట. తర్వాత మనము దీపాలు ఈజీగా తయారు చేసుకోవచ్చు.
చాలా బాగా వచ్చాయి, నాకైతే అలాగే అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో తెలియజేయండి. ఇంకేమైనా ఐడియా ఉంటే కూడా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. పిండి దీపాలు అయితే మామూలుగా మనం కార్తీక మాసంలో చేసుకుంటాము, కానీ ఇవి sweet దీపాలు అంటే జస్ట్ చూడ్డానికే కాకుండా sweet లాగా కూడా తినొచ్చు అన్నమాట. చూడండి, ఈ విధంగా మనం పిండి దీపాలు చేసినట్టుగానే ఇది కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను స్వీట్తో. ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చింది. మీకు కూడా ఇలాంటివి చేయడం ఇంట్రెస్ట్ ఉంటే మీరేం చేయగల చేస్తారో అది కూడా నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. నేను కూడా వీడియో చేసి ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా చూపిస్తాను. మీరు ఎలా చేస్తారో అది కూడా తెలియజేయండి. చూడండి, ఈ విధంగా రెడీ అయిన దీపాన్ని ముందు మనము ప్లేట్కి ఒత్తి పెట్టుకున్నాం కదా స్వీట్ని, తర్వాత ఈ దీపాలను దాంట్లో పెట్టేసుకుందాం అన్నమాట. ఇప్పుడు తయారు చేసుకున్న దీపాలని చూడండి, రెండు అంటే వేరే వేరే చేసుకున్నందుకు కలర్ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ప్లేట్ ఏది, తర్వాత దీపం ఏది, రెండు సేమ్ కలర్ ఉంటే అంటే అంతగా అది దీపం అనేది మనకి సరిగా కనిపించదు అనేసి నేను అలా చేశాను. ఇప్పుడు ఇంకొక దీపం తయారు చేసుకుందాము. చూడండి, ఈ విధంగా నిదానంగా చేసుకోవాలి. పిల్లల బర్త్డే ఫంక్షన్స్కి అంటే ఫస్ట్ బర్త్డే అలాంటి వాటికి కూడా మనం అంటే మామూలుగా స్వీట్స్ అనేవి రకరకాలుగా శ్రీమంతాలకి అట్లా చేసి పెడుతుంటాం కదా, అటువంటప్పుడు ఇది కూడా ఒక ప్లేట్లో చేసి పెడితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చేసేసుకొని సూపర్గా వచ్చాయి దీపాలు. దీనికి కుంకుమ అవి కూడా పెట్టొచ్చు, కాకపోతే తినే ఐటెం కదా అనేసి నేను ఎక్కువ యూజ్ చేయలేదు. చూడండి, ఒకసారి మనం లోపల అనేది ఇట్లా ఒత్తేసుకుంటే మనకి ఇప్పుడు దీంట్లో నూనె వేసుకోవాలి కదా మరి దీపాలు అన్న తర్వాత, అందుకోసమే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పాకం ఉంది కదా, ఆ పాకము దాంట్లో కొద్దిగా వేసుకున్నాము. ఇప్పుడు మిగిలిన పాకము ఇలా నూనెలా యూజ్ చేస్తున్నాను అనమాట. మీకు ఈ ఐడియా నచ్చిందా? ఇదేది అంటే ఎక్కడ నేను చూడలేదు, నా ఓన్ ఐడియాతోనే నేను ఇట్లా ట్రై చేస్తూ ఉంటాను అన్నమాట. చూడండి, ఈ విధంగా మిగిలిన బేసన్తో విధంగా ఒత్తిలాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ ఒత్తిని రెండింటికి ఇలా కట్ చేసేసి వేసుకున్నాము. చూడండి, జస్ట్ కట్ చేసేసి వేసుకుంటే సరిపోతుంది.
కొంతమంది అంటారు అంత కష్టపడి చేయాల్సిన అవసరమా, దేనికైనా క్రియేటివిటీ అనేది ఉండాలి మనిషి అన్న తర్వాత. మరి ఏది అన్నింటికీ సోంబేరితనం ఉంటే కష్టం కదా. ఏదో ఒక ఇంట్రెస్ట్ అంటే వంటలు కాకపోయినా ఏదో ఒక ఇంట్రెస్ట్ అనేది ఉండాలి మనిషి అన్న తర్వాత. కాస్త కళాపాషణ ఉండాలి కదండి అని ఏదో సినిమా డైలాగ్లో ఉంది కదా, అలా ఆ విధంగా అన్నమాట. చూడండి, ఈ విధంగా పెట్టేసుకుని వత్తిలాగా ముందు food కలర్ తీసుకున్నాము కదా, అది కొద్దిగా పాలలో తడిపేసుకొని ముందర అప్లై చేస్తున్నాను. ఎందుకంటే డైరెక్ట్ కుంకుమ పెట్టుకోవచ్చు కానీ ఇంకా అంటే మళ్ళీ అది తినడానికి బాగుండదు అనేసి కొద్దిగా food కలర్ అప్లై చేసి దానిపైన మాత్రం అంటే జస్ట్ ఫ్లేమ్ లాగా రావడానికి అనేసి కొద్దిగా కుంకుమ అప్లై చేశాను ముందర. కావాలంటే ఆ పోర్షన్ మట్టుకు మనం తినకుండా ఉంటే సరిపోతుంది, మిగిలిందంతా కూడా తినొచ్చు కూడా. చూడండి, ఈ విధంగా నా దీపాలు రెడీ అయిపోయినాయి. మీకు ఎలా అనిపించాయో చూసి చెప్పండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, వాట్సాప్ గ్రూప్స్లో. Thank you thank you for watching.